అందరికీ నమస్కారం అండి. క్రిస్మస్ న్యూ ఇయర్ పండుగ హడావుడి మొదలైపోయిందండోయ్. కాకినాడలో షాపింగ్ మాల్స్ అన్నీ లైటింగ్స్తో ముస్తాబైపోయి జిగేల్ జిగేల్ మనిపిస్తున్నాయండి. అసలు ఏ షాపింగ్ మాల్స్ ఖాళీ లేవండోయ్, జనంతో కిటకిటలాడుతున్నాయండి. ఫెస్టివల్ సీజన్ అని అన్ని రకాల ఆఫర్స్ మనల్ని ఆకర్షించడానికి పెడుతున్నారండోయ్. ఎన్ని ఆఫర్స్ పెట్టినా ఉచితంగా ఏమీ ఇవ్వరు కదండి. మనం డబ్బులు పెట్టి కొనుక్కోవాల్సిందే. అందుకని ప్రతి ఒక్కరూ స్తోమతకి మించి ఖర్చు చేసి బట్టలు కొనుక్కొని అప్పులు పాలయ్యే కన్నా మన దగ్గర ఉన్న డబ్బులతో మంచి బట్టలు కొనుక్కోవడం మంచిదండి. మా పక్కింటి వాళ్ళు, మా బంధువులు పండక్కి బట్టలు 10,000 రూపాయలు పెట్టి కొనుక్కున్నారు. నేను కూడా 10,000 రూపాయలు పెట్టి కొనాలని గొప్పలకి పోయి తిప్పలు పడకుండా మనకి ఉన్న దాంట్లో 1000 రూపాయలు పెట్టి మంచి బట్టలు కొనుక్కొని వేసుకుంటే మనం మన కుటుంబం ప్రశాంతంగా ఉంటామండి. 10,000 రూపాయలు పెట్టి కొన్నా బట్టలే, 1000 రూపాయలు పెట్టి కొన్నా బట్టలే, బంగారు తొడుగు ఏమీ వేసుకోరు కదండి. ఇది నా అభిప్రాయం అండి. ఇంతకు నేను చెప్పిన ఈ విషయాలు మీకు కరెక్ట్ అనిపిస్తే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Please subscribe.